దుబ్బి దుబ్బి నీలావాస మళ్ళీ వచ్చే నాగజ్యోతి పుట్ట పైన కర్ర.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ హిమాన్షిని. ఈరోజు మేము దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూస్తారా? మేము దివాళీని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.
బాగుందా?
బాగుంది.
ఎట్టుంది? తీయగుంది.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
దీపావళి రోజు సాయంత్రం మేము దివిటీలు కొడతాము. ఆ దివిటీల కోసం చెరుక్కడ గోంగూర కర్ర కోసం వచ్చామన్నమాట. ఇక్కడ మా అమ్మమ్మ మాకు చెరుక్కడ కొట్టిస్తున్నారు. సో thank you అమ్మమ్మ. గోంగూర కర్ర కోసం ఇంకొకళ్ళ ఇంటికి వెళ్దాం పదండి. ఇక్కడ ఏంటో ఉంది. అబ్బా, చెరుకు ఎంత బాగుందో, తిన్నామా అనుకున్నాను, కానీ చేతి నిండా ముళ్ళు గుచ్చుకున్నాయండి. చెరుకు కూడా ముళ్ళు ఉంటాయని నాకు ఇవాళే తెలిసింది. ఇక్కడ మా దుర్గత్త నాకు చెరుకు కావాలని చెప్పి మాకన్నా పిల్లలాగా తయారయ్యి అన్ని కర్రలు కోసేస్తుంది. మీ సైడ్ కూడా దివిటీలు కొడతారా? మా సైడ్ మేము దివిటీలు కొట్టుకుంటామండి. అంటే పిల్లలకి ఏమన్నా దిష్టి ఉంటే దిష్టి తీస్తున్నట్టు అన్నమాట. మా నానమ్మ మా తాతయ్య మాకు మేము పుట్టిన దగ్గర నుంచి మా చేత దివిటీలు కొట్టిస్తారు. దుర్గత్త పెద్ద చెరుకుకారని కొట్టేసింది. ఇప్పుడు దొంగల్లాగా మేము దాన్ని బయటకు తీసుకొచ్చేసుకొని అందరం పంచుకొని తినేస్తాం అనమాట. దీని పేరు భైరవ. ఇది మా అత్తాల బజార్లో ఉంటుందన్నమాట. మేము అక్కడికి వెళ్ళాలంటే దీన్ని చూసి భయపడేవాళ్ళం, ఎప్పుడు వచ్చి ఖర్చు అని భయం. ఇప్పుడు గోంగూర కర్ర దగ్గరికి వెళ్దాము. పల్లెటూరులో ఉంటే ఇదొక బెనిఫిట్ అండి, చక్కగా అన్ని మన దగ్గర దొరికేస్తాయి. ఇదిగో ఇక్కడ మా బుల్లి తాత గోంగూర కర్రలు కొడుతున్నారనమాట. మేము ముగ్గురం కదా, మా నాకొకటి, మా అక్కోటి, మా తమ్ముడికొకటి, మూడు గోంగూర కర్రలు కొట్టించుకొని ఇంటికి వెళ్దాము. ఈ మధ్యలో మా అమ్మ తమలపాకులు దొంగతనం చేయడానికి వెళ్ళిపోయిందండి. చూపిస్తాను రండి. పల్లెటూరులో ప్రతి ఇంటికి కూరగాయలు చాలా ఉంటాయి కదండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూరగాయ మొక్కలు పెంచుకుంటారు. నేను చక్కగా ఇంట్లోనే అన్ని కూరగాయలు పెంచేసుకుంటారు. వంకాయలు, గోంగూర, గుమ్మడికాయలు, ఆనపకాయలు ఇలాంటి కూరగాయలన్నీ ఇంట్లోనే పెంచేసుకుంటారు. బీరకాయ పాదులు చూసారా ఇక్కడ ఎంత చక్కగా వంకాయలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు గుమ్మడి పాదు చూపిస్తానండి. చిన్న గుమ్మడికాయలు కూడా కాసాయి. ఎప్పుడు కార్తీక మాసంలో మీరు గుమ్మడికాయ తప్పలం చేసుకుంటారా? మా నాన్న గుమ్మడికాయ తప్పలం చాలా బాగా చేస్తుందండి. ఇదిగోండి, ఇదే గుమ్మడి పాదు. ఎప్పుడన్నా మీరు చిన్న గుమ్మడికాయ చూసారా? లేతగా ఉండే గుమ్మడికాయ చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇదే గుమ్మడికాయ. అక్కడ మా అమ్మగారు గుమ్మడికాయ ముట్టుకోకండి అది పెరగదు అని అరిచేస్తున్నారండి. అందుకని మేము మళ్ళీ తిరిగి వచ్చేసాము. మా మమ్మీ తమలపాకులు దొంగతనం చేయడానికి వెళ్ళింది అన్నాను కదా, చూపిస్తాను రండి. ఎక్కడ దూరిందో ఏమో, రండి వెళ్దాం. చూసారా, ఇదే తమలపాకుల పాదు. ఇప్పుడు మా మమ్మీ ఏదో సాయంత్రం పూజ చేసుకుంటుందండి, లక్ష్మీదేవి పూజ. ఆ తమలపాకులు కొత్తాకని మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళింది. కాదు, మేమే వెళ్ళిపోయాం. మా మమ్మీ ఎందుకే ఎంతమంది సంతలాగా అనంటే మీకు మేము బుల్లి సోల్జర్స్ కదా అనేసి కూడా వెళ్ళిపోయాం అనమాట. ఇదేనండి తమలపాకు పాదు. నేను మా రుచితక్క మా మమ్మీ కలిపి తమలపాకులు కోసుకుంటున్నాము పూజ కోసమని. దోమలు చూసారా ఎలా ఉన్నాయో. ఎంచక్కా పల్లెటూరులో ఉంటే ఇదే అడ్వాంటేజ్ అండి. ప్రతి ఒక్కటి కూడా మనకి ఫ్రీగా దొరుకుతాయి, ఎక్కడ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా తక్కువే. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? మా మమ్మీ చెప్పిందండి. రండి వెళ్దాం ఇంటికి. ఇంకా ఈరోజు బయట తిరగడమే సరిపోయింది. ఎప్పుడు మమ్మీ పూజ చేస్తుందో, ఎప్పుడు ప్రసాదాలు పెడుతుందో. అరే భైరవ వచ్చేసాడే. అమ్మమ్మ బాయ్, thank you. మాకు గోంగూర కర్రలు చెరుకు కర్రలు ఇచ్చారు కదా. అక్క అక్క ఎక్కడికి వెళ్ళిపోయావు లక్కీ? అదిగోండి వస్తున్నా చూడు లక్కీ.
ఏం తింటున్నా లెక్కమ్మా?
చెరుకు.
బాగుందా?
బాగుంది.
ఎట్టుంది? తీయగుంది.
A few moments later.
సేకరించినవన్నీ కూడా మా మమ్మీ నెత్తిపైన ఎత్తుకొని కూరగాయలు అమ్మేదానిలా పట్టుకెళ్తుందండి. చెరుకు గళ్ళు, గోంగూర కాళ్ళు ఇవన్నీ మోసుకెళ్ళాలి ఇప్పుడు ఇంటి వరకు. అసలు చెరుకు ముళ్ళులన్నీ తెక్కుచ్చుకుపోయినాయి అన్నమాట చేతులకి. మా మమ్మీ చేతికి కూడా గుచ్చుకుపోయినాయి అండి. ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదండి, వీటితో ఏమేం చేస్తామో చూద్దాము. ఇంటి దగ్గర మా నాన్నమ్మ ఎంత కంగారు పడుతూ ఉంటుందో, వీళ్ళు ఎప్పుడన్నా వెళ్ళారు ఇంకా రాలేదని చెప్పి. ఇంటికెళ్ళి మా నాన్న మా నాన్నమ్మ చేత నాలుగు చివాట్లు తినేసి డ్యూటీలు కొడదాం పదండి. ఇక్కడ మా దుర్గత్త మా అమ్మని నవ్విస్తుంది అనమాట. ఏమనుకున్నారు, చెరుకులు తింటాక డ్యూటీలు కొడతాక అని చెప్పేసి నవ్విస్తుంది. మా దుర్గత్తతో మాట్లాడి మేము నిదానంగా ఇంటికి వెళ్తా ఉన్నాం అనమాట. అవునండి, ఎందుకు నేను చెప్పడం మర్చిపోయాను, మీకు దివాళీ రోజు వర్షం పడిందా? మాకైతే ఎంత వర్షం పడిందోనండి. మీకు వర్షం పడితే ఒకసారి కమెంట్ చేయండి. ఫాస్ట్ గా ఇంటికి వచ్చేసి మా మమ్మీ మాకు స్నానం చేపించేసి అమ్మవారిని రెడీ చేస్తుంది అనమాట. మా మమ్మీ ప్రతి దీపావళికి కూడా లక్ష్మీదేవి పూజ చేసుకుంటది. లలితా పారాయణం చేస్తారు, లక్ష్మీ అష్టోత్తరాలు ఇవన్నీ కూడా మా మమ్మీ మా డాడీ ఇద్దరు కలిసి చేసుకుంటారనమాట. ఇక్కడ మేము దివిటీలు కొట్టడానికి కూడా రెడీ అవుతూ ఉన్నాం ఒక పక్కన, మా మమ్మీ ఏమో ఒక పక్కన అమ్మవారిని రెడీ చేస్తూ ఉందన్నమాట. రుచితక్క మా మమ్మీ ఇద్దరు కలిపి అమ్మవారిని నీట్ గా రెడీ చేస్తున్నారు. చీర కట్టేసి అమ్మవారికి జ్యువెలరీ అదంతా వేస్తారనమాట.
మేము గుడ్ గర్ల్ అల్లరి చేయకుండా కూర్చున్నామని అనుకున్నాము, కానీ అల్లరి చేయకుండా ఉండలేం కాబట్టి మా మమ్మీ ఏ పని చేసినా కూడా దాంట్లో అడ్డుపడుతూ ఉంటాం అనమాట. మమ్మీ ఇక్కడ చీర కడుతుంటే ఆ జ్యువెలరీ అంతా మేము పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాము. చూసారా ఇక్కడ వడ్డానం నేను పెట్టుకున్నాను చూసాను, బాగుంటుందా ఫ్రెండ్స్ ఈ ఫ్రాక్ కి వడ్డానం? మా మమ్మీ తిట్టేసింది. ఇప్పుడు అమ్మవారికి వడ్డానం సెట్ చేద్దాము. మేము ఎప్పుడు అల్లరి తక్కువ చేద్దామని చూసినప్పుడల్లా కూడా ఇంకా ఎక్కువ అల్లరి చేసేసి మా మమ్మీ చేత చివాట్లు పడుతూ ఉంటాం అనమాట. మీరు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? అందరూ మమ్మీస్ ఇలా ఉంటారా? మా మమ్మీ ఒకతే ఇలా ఉంటదా? మా అక్క నేను గొడవ పడకూడదు అనుకుంటానే ఉంటాము, కానీ గొడవ పడుతూ ఉంటాం అనమాట. మా మమ్మీకి ఇరిటేషన్ వచ్చి మమ్మల్ని తిట్టేస్తారు. ఇక్కడ అమ్మవారిని మా మమ్మీ బాగా నీట్ గా రెడీ చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మేము డ్యూటీలు కొట్టడానికి మమ్మల్ని రుచితక్క రెడీ చేస్తుంది అనమాట. డ్యూటీలు కొట్టేటప్పుడు చూద్దురు కానీ మా తాతయ్య మా నాన్నమ్మ మా చేత డ్యూటీలు ఎలా కొట్టిస్తారో చూ చూపిస్తాను మీకు. ఈ రోజు మార్నింగ్ మొత్తం మాకు వర్షం పడుతూనే ఉందన్నమాట. మా మమ్మీ భయపడిపోయి కంగారు పడిపోయారు, ఎక్కడ దివాళీ మనం సెలబ్రేట్ చేసుకోలేమేమో, ఎక్కడ పూజ చేసుకోలేమేమో అని. కానీ సాయంత్రం అయ్యేసరికి వర్షం తగ్గిపోవడంతో మా మమ్మీ చక్కగా పూజ పూజకి రెడీ చేస్తూ ఉందన్నమాట. అమ్మవారికి ఇక్కడ మమ్మీ అన్ని ఆర్నమెంట్స్ వేసి నీట్ గా అలంకరిస్తున్నారనమాట. కానీ మేము మటుకు అల్లరి చేస్తూనే ఉంటాం కదా, అల్లరి కంటిన్యూ అవుతుంది. మాతో పాటు మా తమ్ముడు కూడా ఒక పక్కన మమ్మీ చేస్తుంటే ఒక పక్కన నన్ను పీకేస్తూ ఉన్నాడు. మా మమ్మీ మా ముగ్గురితోటి ఇలాగా ఫెస్టివల్స్ చేస్తుందంటే గ్రేట్ అనే చెప్పాలి. కానీ మా మమ్మీ కన్నా మేము ఇంకా గ్రేట్, ఎందుకంటే ఎక్కువ అల్లరి చేస్తాం కదా. మా మమ్మీ ఇక్కడ అన్ని రకాల ఆర్నమెంట్స్ ని దేవుడికి అలంకరించేస్తూ ఉందన్నమాట. నేను చేస్తా మమ్మీ అంటే నాకు ఇవ్వట్లేదే, నువ్వు ఇంకా పెద్దదాని అవ్వాలమ్మా, అప్పుడైతే బాగా చేస్తావు అని మా మమ్మీ చెప్తుంది. కానీ నేను చేయగలుగుతాను ఫ్రెండ్స్, నాకు వచ్చు. అది మమ్మీకి అర్థం కావట్లేదు, మీరైనా చెప్తారా ప్లీజ్? ఇక్కడ మా మమ్మీ నీట్ గా డెకరేట్ చేస్తుంది కదా అమ్మవారిని, అవన్నీ నాకేస్తే ఎంత బాగుంటుందో. కానీ మమ్మీ నాకు వేయట్లేదు. ఓకే, అమ్మవారిని రెడీ చేసేదన్నా చూద్దాము. కుదురుగా కూర్చుంటే మా మమ్మీ గుడ్ గర్ల్ అంటది ఫ్రెండ్స్. కానీ నాకు కుదురుగా కూర్చోడం రాదు ఫ్రెండ్స్. ఎప్పుడు ఏదో ఒకటి అల్లరి చేయాలి, ఏదో ఒకటి పాడు చేయాలని చెప్పి చూస్తూనే ఉంటాను. నాకు మా డాడీ చాలా టపాకాయలు తెచ్చారు ఫ్రెండ్స్. కానీ మా మమ్మీ పూజ అయిపోయాక కాల్చుకుందరు అని చెప్పి మమ్మల్ని ఆపేసింది అనమాట. అట్లీస్ట్ గన్స్ అన్నా పేలుస్తాం మమ్మీ ఇవ్వండి అంటే ఏంటో గన్స్ ఒకటి ఆడుకోండి అని ఇచ్చింది. మేముంటామా, రచ్చ రచ్చ చేస్తున్నాం అనమాట.
కడుక్కొని ఇంట్లో తీపి చేస్తే ఆ తీపి మా నానమ్మ సేమియా చేస్తుంది మాకు. ఆ సేమియా తింటామన్నమాట. బాగుంది కదండి డ్యూటీల పండుగ. ఇప్పుడు ఈ డ్యూటీలు కొట్టడం అయిపోయాక మనం వెళ్ళి లక్ష్మీదేవి పూజ చేసుకుందాము. ఇప్పుడు మా అక్క నేను డ్యూటీ కొట్టడానికి రెడీగా ఉన్నాము. మా తమ్ముని తీసుకొని మా నాన్నమ్మ వస్తారనమాట. మా అక్కది పడిపోయిందని చెప్పేసి మా నానమ్మ డ్యూటీ కొట్టించేసి పంపించేసింది. నాది వెలుగుతూ ఉంది. ఇప్పుడు మా తమ్ముది కూడా వెలిగిస్తున్నారు. ఇప్పుడు ఇద్దరము కొట్టేశాక లోపలికి వెళ్తాం అన్నమాట. చూసారా మా తమ్ముడు డ్రెస్ బాగుంది కదా. మా డాడీ అది తిరుపతి వెళ్ళినప్పుడు కొన్నామన్నమాట. అది నా సెలక్షనే, బాగుంది కదా. ఇప్పుడు మా తమ్ముడిని డ్యూటీ కొట్టించడానికి అందరూ నానా ప్రయత్నాలు చేస్తున్నారు. చూసారా మా తమ్ముడు ఎంత భయపడిపోతున్నాడో. ఇప్పుడు మా తాతయ్య నా చేత డ్యూటీ కొట్టించేసి నేను ఇంట్లోకి వెళ్ళిపోతాను. మా తమ్ముడు ఎలా డ్యూటీ కొట్టారో మీరే చూడండి.
ఏదో తేడాగా ఉందేంటి?
మా మమ్మీ ప్రమిదలన్నీ మధ్యాహ్నమే కాలువలో కడిగేసేసి శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టేసింది. వాటిల్లో ఇప్పుడు దీపాలు వెలిగించి అవి గడప దగ్గర పెడుతుంది అనమాట. మీరు కూడా పెట్టుకుంటారా అండి దీపాలు? మా మమ్మీ అయితే ఎన్ని దీపాలు పెడుతుందో ఈ ఫెస్టివల్ కి. నాకు అన్ని ఫెస్టివల్స్ లో దివాళీ అంటే చాలా ఇష్టం. భలే కలర్ఫుల్ కలర్ఫుల్ గా ఉంటుంది కదండి లైట్స్ తోటి. అండ్ టపాకులు, చాలా టపాకులు పేల్చుకోవచ్చు. మా డాడీ ఎన్ని టపాకులు తెస్తాడు. మీరు ఎన్ని టపాకులు తెచ్చుకున్నారు? మీరు కాల్చుకున్నారా? అయితే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మా మమ్మీ, నేను, రుచితక్క, మా అక్క అందరం కలిపి దీపాలు వెలిగించేసాము. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మా మమ్మీ ఇలా డెకరేషన్ చేసింది అనమాట. మా మమ్మీ మా డాడీ కలిపి పూజ స్టార్ట్ చేసేస్తున్నారు. మా మమ్మీ వాళ్ళు ఫస్ట్ వినాయకుడి పూజ చేసేసి తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు చదివేసి లలిత పారాయణం చేస్తారనమాట. పూజా విధానం అంతా అయిపోయిన తర్వాత మేము అమ్మవారికి మేము చేసుకున్న పలహారాలన్నీ పెడుతున్నాం అనమాట. మేమేం చేసామంటే పులిహోర, బూరెలు, పరమాన్నం అండ్ కొన్ని ఫ్రూట్స్, ఇవన్నీ కూడా అమ్మవారికి మేము పలహారాలా పెట్టేస్తున్నాము. పూజ ఇంతటితో సమాప్తం అన్నమాట. చూసారా మా అమ్మవారు ఎంత కలగా ఉందో. ఇప్పుడు టపాకాయల టైం. వావ్! ఇప్పుడు వెళ్ళి మేము టపాకాయలు పేల్చుకుంటాము. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Don't forget to subscribe Modern Pantulamma. Bye bye. Happy Diwali.